బాబీ అయితే ఝాన్సీతో ఇలా అంటూ ఉంటాడు, జాను నీకు విషయం అడుగుతాను చెప్తావా అని చెప్పి అంటాడు. దాంతో ఝాన్సీ అయితే ఏంటి బాబీ అడుగు అని చెప్పి ఝాన్సీ అంటుంది. దాంతో బాబీ అయితే నేను అబ్బాయిని ఎన్నిసార్లు అడిగినా సరే చెప్పటం లేదు, మా అమ్మ ఎవరో నీకు తెలుసు కదా జాను, మా అమ్మ ఎవరు జాను అని చెప్పి అడుగుతాడు. అది వినగానే అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి వీడు వీడు అమ్మ గురించి అడుగుతున్నాడు ఏంటి అని చెప్పి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అలా ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే అవును జాను, మా అమ్మ ఎవరో నీకు తెలుసు, చెప్పు జాను, మా అమ్మ ఎవరు, ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అని చెప్పి బాబీ అడుగుతూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే తన మనసులో ఎలా అనుకుంటూ ఉంటుంది, మీ అమ్మ స్వరనే అని చెప్పే అవకాశం నాకు ఇప్పుడే వచ్చిందిరా, ఇదే మంచి అవకాశం, చెప్తాను, ఆ స్వరయ్య నీ కన్న తల్లి అని నేను నీకు చెప్పేస్తానని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక బాబీ అయితే చెప్పు జాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే జాను అయితే ఇలా చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉండగా బాబీ అయితే అదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మాయి మేడమే మా అమ్మ అని చెప్పి బాబీ అనుకుంటూ ఉంటాడు. అవును, అందుకే మీ అబ్బాయి అమ్మాయి మేడం అమ్మాయి మేడంని దూరం పెడుతున్నాడు, అమ్మాయి మేడం మీ అబ్బాయి తప్పు చేశాడు కాబట్టి అమ్మాయి మేడం అబ్బాయిని దూరం పెట్టింది, అందుకే అమ్మాయి మేడం ఎన్నోసార్లు అబ్బాయిని కొట్టింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా విని బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి మా అమ్మ అమ్మాయి మేడమా అని చెప్పి అనుకుంటాడు. Please subscribe.